Welcome to Waves Media Telugu. Montha తుఫాను ప్రభావం వలన దెబ్బతిన్న పంట పొలాలు, కాలువలను పరిశీలించిన బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పలు సూచనలు చేశారు. మొంథా తుఫాను వలన దెబ్బతిన్న పంట పొలాలు, కాలువలను సందర్శన, నష్టాల అంచనా, కేంద్ర బృందం బాపట్ల జిల్లా పర్యటన నిమిత్తం సోమవారం కారంచేడు మండలం దెబ్బతిన్న పంట పొలాలు, కాలువలను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా తొలుత కారంచేడు మండలం కారంచేడులో దెబ్బతిన్న పంట పొలాలను, కొమ్మూరు కాలువను గండిపడిన ప్రాంతంను ఆయన పరిశీలించారు. తదుపరి స్వర్ణ గ్రామంలో స్వర్ణ కాలువ పొంగి కొమ్మూరు కెనాల్లో కలిసి ప్రాంతం ఆయన పరిశీలించారు. అనంతరం కప్పలవాగు, పర్చూరు వాగులకు గండ్లు పడిన ప్రాంతాలను ఆయన పరిశీలించారు. మొంథా తుఫాను ప్రభావంతో జిల్లాలో దెబ్బతిన్న ప్రాంతాల పరిశీలనను మంగళవారం విచ్చేయనున్న కేంద్ర బృందం పర్యటనకు సంబంధించిన రూట్ మ్యాప్ తయారు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో irrigation SP Venkataratnam, drainage EE Muralikrishna, Karamchedu tahsildar Nagaraju, MPDO, irrigation drainage శాఖ డిఈలు, ఏఈలు మరియు తదితరులు పాల్గొన్నారు.
వల్లనే కారంచేడుకు కానీ స్వర్ణకు కానీ ఇటువంటి మొత్తం ఉపయోగపడింది. ఇక్కడ సుమారు 4000 ఎకరంలోంచి వీటి గుండా బారినాయండి మొత్తం.
మొత్తం ఆగి ఆగి ఒక నైట్ తెగిపోయింది. దాన్ని రోజు డ్రైనేజ్ తెగిపోతుంది.
ఇక్కడ నుంచి 3000.
నేరుగా అగ్రికల్చర్ లాసెస్ లాస్ట్.